Audio Jungle.
చెప్తున్నాను కదా, ఇప్పుడు మన బెస్ట్ ఫ్రెండ్ తీసుకునే ప్రతి నిర్ణయం రైట్ అంటామా మనం జీవితంలో? ఒక్కసారి గుండె మీద చేసుకొని మాట్లాడండి. బెస్ట్ ఫ్రెండ్ లేదా బాయ్స్ అయితే కనుక మీ గర్ల్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ అంటే ఎంత ప్రేమ ఉంటుంది మీకు. అలాగని గర్ల్ ఫ్రెండ్ తీసుకున్న ప్రతి నిర్ణయం సూపర్ అనరుగా మీరు. Simple logic. Nitish, don't play sympathy games. మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టినంత మాత్రాన నా స్థాయి దిగజారదు, మీరు పొగిడినంత మాత్రాన నా స్థాయి పెరగదు. So I don't care, I really don't care. Casting కౌచ్పై పోరాటం అభినందనీయం, ఒక పద్ధతిలో చేస్తున్నారు, ఆల్ the best. నేను పోరాటం చేయట్లేదు, నేను దయచేసి ప్లీజ్ మెన్షన్ చేయండి, మెన్షన్ చేస్తున్నాను, నేను పోరాటం చేయట్లేదండి. నేను ఎన్నోసార్లు చెప్పాను నేను పోరాటం చేయట్లేదండి, నేను జస్ట్ క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజే కాదండి, క్యాష్ కమిటీ వచ్చినంత మాత్రాన సమస్య తీరిపోదు, గుర్తుపెట్టుకోండి my dear friends. Cash committee వచ్చినంత మాత్రాన సమస్య తీరిపోదు. క్యాష్ కమిటీలో సరైన నిర్ణయాలు తీసుకోక, క్యాష్ కమిటీలో ప్రాబ్లమ్స్ చెప్పిన అమ్మాయిలకి న్యాయం జరగకపోతే కూడా మళ్ళీ నేను ప్రశ్నిస్తాను, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎలా ఉంటుందంటే, ఒక ఊర్లో పోలీస్ స్టేషన్ పెట్టినంత మాత్రాన ప్రాబ్లమ్స్ అన్నీ ఆ ఊర్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినట్లు కాదు కదా. కేసులన్నీ డీల్ చేసి ఆ ఊరు వాళ్ళకి న్యాయం జరిగితే అప్పుడు సాల్వ్ అయినట్లు. So remember this words. How beautiful you are, then why are not getting chance? Please, I'm waiting to see you on big screen అక్క. బిగ్ స్క్రీన్ కాదు కానీ బ్రదర్, స్మాల్ స్క్రీన్ చేస్తాను. ఆ రోజు 10 years back కనుక నేను స్మాల్ స్క్రీన్లో చేసేటప్పుడు బిగ్ స్క్రీన్కి స్మాల్ స్క్రీన్కి అసలు డిఫరెన్స్ లేకుండా ఉండింటే కనుక నేను స్మాల్ స్క్రీన్ బిగ్ స్క్రీన్ రెండు చేసుకునేదాన్ని, అసలు బ్రేకే ఇచ్చిండేదాన్ని కాదు. ఇటు ఫ్యామిలీ లేడీస్కి ఎక్కువ దగ్గర అయ్యిండేదాన్ని, బిగ్ స్క్రీన్లో చేసిండేదాన్ని, రెండు చోట్ల నుంచి మనీ వచ్చేవి, లైఫ్ చాలా హ్యాపీగా ఉండేది. బట్ నేను చేస్తున్న డికేడ్ బ్యాక్ పీరియడ్లో అలా ఉండేది కాదు. ఇప్పుడు టెలివిజన్ అండ్ సినిమా అన్నది రెండు మిక్స్ అయిపోయింది. That's I'm really one way I'm really very happy అండి. నువ్వు ఇప్పటి వరకు ఎలా బ్యాక్ ఫోటో దిగలేదు, ప్లీజ్ ఒకటి పెట్టు. బ్యాక్ ఫోటో ఏంటి? బ్యాక్ ఫోటో మీ ఫీలింగ్ ఉంటే లోపలే పెట్టుకోవచ్చు కదా, మేము డిసప్పాయింట్ అవుతాం. ఇది నా బాల్ కాబట్టి నేను పెట్టుకున్నాను కదా, మీ వాళ్ళు ఏమన్నా ఉంటే మీరు పెట్టుకోండి.
ఇందులో డిసప్పాయింట్ అవ్వడానికి ఏముంది Sagar? Can I tell you something? When your friend is doing something like kid, you know, kiddish, don't you tell him ఇది కాదురా, ఇది కాదురా బాయ్, ఇంకో మార్గంలో పోదాం మనం, అట్లా కూడా మనం రివెంజ్ తీర్చుకోవచ్చు అని చెప్తావా? చెప్పవా? చెప్పు. అంతే. సలహాలు 1000 మంది 1000 సలహాలు ఇస్తారు, కానీ నిర్ణయం ఎవరు ఏ పని చేయాలనుకుంటున్నాడో వాళ్ళు మాత్రమే నిర్ణయం తీసుకుంటారు. వినోద్ కుమార్, ఎలా ఉన్నారు మాధవి లత గారు? బాగున్నారా? బాగున్నారా? బాగున్నాను బాగున్నాను. Thanks for supporting our PKV, always with you. It's not today అండి. I think మా మమ్మీ చెప్పాలి మీ అందరికీ. నేను స్కూల్లో కాలేజ్లో చదివేటప్పుడు how much I was loving Pawan Kalyan అని నేను చెప్తే ఫేక్లా ఉంటుంది. మా మమ్మీ చెప్తుంది. మమ్మీలు అయితే అబద్ధాలు చెప్పరు కదా. గోడ మీద ఫోటోలు అంటించుకొని పవన్ కళ్యాణ్వి నేను ఎలా చేసేదాన్న మా మమ్మీ రోజు క్లాస్ పీకేది, ఇదేం పిచ్చి నీకు పవన్ కళ్యాణ్ ఫోటోలన్నీ గోడ కంటించుకున్నావు అని. ఒకరోజు మా మమ్మీతో చెప్పిస్తాను మీకు. She will tell how I stick big big greetings కూడా కాదు, ఏమంటారు, పెద్ద సైజ్ గ్రీటింగ్స్ వాల్కి స్టిక్ చేసేదాన్ని 3 sides. It's not now, you know, 12-13 years back అలా స్టిక్ చేసుకొని రోజు చూసుకునేదాన్ని. ఎటు చూసినా పవన్ కళ్యాణే కనిపించేవాళ్ళు. డ్రెస్ బాగుంది డార్లింగ్, ఒక్కసారి పీకే స్టైల్ చేయి, పీకే స్టైల్. ఆ లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరప్ప. ఇలియాస్, నువ్వు చాలా కరెక్ట్గా మాట్లాడతావు, thank you. Balaji Madhu, నువ్వు హ్యాపీగా మూవీస్ చేసుకో, అది అంతా నీకు ఎందుకు? ఒంగోలు అబ్బాయిని చేసుకోవాలా? మీరు ఫిక్స్ చేశారా ఒంగోలు అబ్బాయిని? నాకు బాగుంది. 4 hours నుంచి పని లేకుండా what is this? నాకు చాలా పని ఉన్నింది సుధీర్, మీరు ఇలా అన్నారు కాబట్టి బ్రదర్ ఈరోజు నేను చాలా పనులు చేశాను. ఇప్పుడే ఒక షూటింగ్ కూడా వెళ్ళి ఆ షూటింగ్ని ఫినిష్ చేసుకొని వస్తున్నాను. అండర్స్టాండ్? నేను నా పని చేసుకుంటున్నాను, నా పనిలో వచ్చే డబ్బుల్ని నేను సంపాదించుకుంటున్నాను. పాపం మీరే పని లేక నెగిటివ్ కామెంట్స్ రాసుకుంటున్నారు. Will you come for shop opening? Manager deal చేస్తే, మా మేనేజర్ డీల్ చేస్తేనే వస్తాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.